శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 135వ భాగము. రెక్కలు తెగి నేలకూలిన జటాయువును సీతాదేవి చూసి అమితంగా విచారించింది. తన మామగారితో జటాయువుకున్న మైత్రిని బట్టి ఆ పక్షిరాజు ఎంత సాహసం చేశాడు! చివరకు ఆయన ప్రాణాలను కూడా తన రక్షా ప్రయత్నంలో ధారపోశాడే. సీతాదేవికి ఆ పక్షిని చూడగానే దుఃఖమాగలేదు. రావణుని బలమైన బాహుబంధం నుండి తనను విడిపించుకొని రెక్కలు తెగి ప్రాణావశిష్టుడైన ఆ పక్షి దగ్గరకు పరిగెత్తింది. ఆ మాంసం ముద్దను ఆలింగనం చేసుకుంది. తన ప్రియబంధువెవ్వరికో ప్రాణాపాయం సంభవించినట్లుగా బాధపడింది. ఆ పక్షిని విడిచిపోలేక అత్యంత దుఃఖావశిష్ట అయింది. ఆమె ఘోరంగా విలపించసాగింది. ఆర్యపుత్ర, శకునాలు సుఖదుఖాలను సూచిస్తాయి కదా. నా ఈ ఆపదను మృగములు పక్షులు నీకు సూచిస్తాయి. నా దురదృష్టమేమని చెప్పాలి? నన్ను రక్షింపవచ్చిన జటాయువు కూడా విగతజీవుడయ్యాడు. రామా, నన్ను రక్షించు. లక్ష్మణ, నా ఈ అనాథ లక్షణాన్ని గమనించు అని ఆమె ఆర్తనాదం చేయసాగింది. శరీర లక్షణ గ్రాహులు నాలో అన్ని శుభలక్షణాలే ఉన్నాయన్నారే, ఇప్పుడిలా ఎందుకయ్యింది? రావణుని కందకుండా పరుగెత్తుతూ త్రోవలో ద్రుమాలను గట్టిగా పట్టుకొంటున్నది. రామా రామా అంటూ ఆక్రందిస్తున్నది. రామా, నీ అరణ్యవాసంతో నీ వారు ఎవ్వరు సుఖించారు? అయోధ్యలో నీ తండ్రి దశరథుడా, భరతుడా, అడవిలో జటాయువా? ఈయన నీ తండ్రి నీకై మరణించారయ్యా అని సీత తీవ్రంగా విలపించసాగింది. అయినా ఆ క్రూరుడు, దుర్మార్గుడు, కామాంధుడైన రావణుడు ఆమెను వదలలేదు.
అసహాయురాలైన ఆమె తల వెంట్రుకలను యమునిలా గట్టిగా పట్టుకున్నాడు. చరాచరమంతా భయంతో కంపించింది. ఈ అమర్యాదకు జగత్సర్వము అంధకారబంధురమైంది. పంచభూతములు ప్రకాశహీనములయ్యాయి. అయితే ఆ దృశ్యాన్ని బ్రహ్మదేవుడు తన దివ్యనేత్రాలతో దర్శించాడు. ఓహో, మన పని నెరవేరింది అనుకున్నాడు. నహ కార్యం కృతమితి వ్యాజహార పితామహః. పరమకారుణికులైన మహర్షులు ఆ సంఘటనను గమనించి దండకారణ్యములో ఒకవైపు బాధను మరొక వైపు హర్షాన్ని అనుభవించారు. ప్రహృష్ట వ్యధితాశ్చసన్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.